Hi bro, ఏపీలో ఇప్పుడు విజయసాయి రెడ్డి న్యూస్ బాగా ట్రెండ్ అవుతుంది, దాని గురించి మీ ఒపీనియన్?
ఆయన హాయ్. అవును. అంటే మీరు తప్ప కూడా ఒక విషయం చెప్తా, నిజంగా మీకు మీడియా వాళ్ళకి నిజంగా అక్రమ సంబంధాల మీద ఉన్న ఇంట్రెస్ట్ నిజంగా ఎక్కడ మనుషులు నాకు అర్థం, ఎక్కడ దొరికిన సంతరా అని ఫీలింగ్ వస్తుంది నిజంగా. మొన్న ఒక అమ్మాయి పాప కర్నూలు ఒక అమ్మాయి చచ్చిపోతే దాని గురించి ఏ మీడియా ప్రొజెక్ట్ చేస్తారు కానీ పొద్దున్న లేచిన తెల్ల విజయసాయి రెడ్డి రాసలీలలు ఎవ్వ ఏందా లేనా నాకైతే అసలు నమ్మలేక. మొన్న ఒక మీడియా అయితే నిజంగా బర్రెని రేప్ చేసారు, బర్రె అత్యాచారం అని పెట్టాడు. అరే నీ మీడియా ఎక్కడ పోతుంది అసలు, సోషల్ అవేర్నెస్ లేక మీకు అనట్లేదు ఉన్న వాస్తవం. తను నిజంగా అసలు అంటే మీరు మీరు అవునా కన్నా విజయసాయి రెడ్డి తిన్న పర్సనల్ మ్యాటర్ అవునా కదా. శాంతి అని ఒక ఒక అమ్మాయి ఉంది, తనకు ఒక భర్త మదన్ అని ఒక భర్త ఉన్నాడు. సో అది పర్సనల్ మ్యాటర్ నిజంగా అసలు దాన్ని మీడియా చూపించడం వల్ల మీడియా నుంచి పొలిటికల్కి వెళ్ళేటారు నిజంగా ఎక్కడ చూసినా విజయసాయి రెడ్డి టాపిక్ అని వస్తుంది నిజంగా. నాకు అసలు నిజంగా అసలు ఏంది ఇది అని నేను ఓపెన్ చేసి చూసినా నిజంగా మొత్తం డీటెయిల్ గా కనుక్కున్నా నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నిజంగా మీరు చూడాలన్నా విజయసాయి రెడ్డి గురించి మాట్లాడితే విజయసాయి రెడ్డి తను నిజంగా రాజ్యసభ మెంబరు, తన ముందు ఒక ఎంపీ, మాజీ ఎంపీ. సో ఎవరైతే తను ఉన్న మన శాంతి మేడం తన అసిస్టెంట్ కమిషనర్ ఉంది. సో తన భర్త తను ఇక్కడ యుఎస్ఏకి వెళ్ళి పిహెచ్డి కంప్లీట్ చేసిన తను. సో నిజంగా మీరు ఒక్క నిజంగా నాకు వీళ్ళ ముగ్గురిని కూడా అబ్జర్వ్ చేస్తుంటే అసలు ముగ్గురు దగ్గర తప్పులు ఫీలింగ్ కలిగింది నాకు, నిజం ఓపెన్ చెప్తానా. సో వాళ్ళ పర్సనల్ వీడియో పర్సనల్ విషయాన్ని బయట చెప్పడం నిజం చాలా తప్పు. సో నిజంగా ముగ్గురు మూడు విషయాలు చెప్తాడన్న. సో మీరు చూడండి వాళ్ళ భర్త ఎవరైతే మదన్ ఉన్నారో తనకు మాట అయిపోయింది ఏంటంటే తను నేను చదువు నేను పై చదువుల కోసం నేను పిహెచ్డి యూఎస్ఏ పోతున్నా అని అని చెప్పారు. పెళ్లి చేసుకున్నారు, ఒక ఇద్దరు ఇద్దరు కవల పిల్లలు పుట్టారు, తను యూఎస్ఏకి వెళ్ళిపోయాడు. అంటే చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది తర్వాత. సో తర్వాత వాళ్ళు విడిపోయారా లేదా అని నిజంగా తెలియదు. సో తను తను ఒక మాట అన్నాడు ఏంటంటే విజయ్ సార్ శాంతికి ఒక కొడుకు పుట్టినాడు, ఈ కొడుకు నా కొడుకు కాదు, నాకు ఇద్దరు కూతురు ఉంటే ఈ బాబు ఎట్లా వచ్చింది నాకు తెలియదు అని మదన్ అంటుండు.
సరే, ఇటువంటి ఏమైనా కోర్టులో చూసుకోవాలి కానీ దీన్ని పబ్లిక్ లో పెట్టడం, పబ్లిక్ ఇదంతా అనవసరమైన, ఇదేం పెద్ద దేశాన్ని ఉద్ధరించే విషయం అయితే కాదు కదా.
అదే నేను అంటాను, ఆయన చేసిన మెయిన్ తప్పు ఏంటంటే అవును అదే నాకు అదే ఏంటంటే మా మదన్కి ఏం ప్రాబ్లం ఉంటే తనకు డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. సో నిజం ప్రెస్ మీట్కి వచ్చి చేయడం వల్ల నిజం నేను అవునని కాదన్న, శాంతికి ఇద్దరు కూతురు ఉన్నారు అన్న. సో వాళ్ళు ఇంకా ఫ్యూచర్ పెద్ద అయిన తర్వాత సో మా డాడీ మా మమ్మీని ఇట్లా చేసారు, మా మమ్మీ మీద కంప్లైంట్ చేసి అంటే ఫ్యూచర్ లో వాళ్ళ కూతురు కూడా కష్టం అవుతుంది. నిజంగా మదన్ చేసిన మెయిన్ తప్పు ఏంటంటే తన పర్సనల్ విషయాన్ని నిజంగా బయటకు వచ్చి చెప్పడం వల్ల తప్పైంది. తను ఒక లెటర్ రాసిన తను ఏదైతే కంప్లైంట్ చేస్తుందో అది అక్కడ లెటర్ ఏంటంటే మన రాజ్యసభ మెంబర్ ఎవరైతే విజయసాయి రెడ్డి తన పేరు రావడం వల్ల నిజంగా ట్రెండింగ్ టాపిక్ మారిపోయింది అనమాట విజయసాయి రెడ్డి పేరు వాడడం వల్ల. సో ఇది ఈ పర్సనల్ విషయాన్ని అనేది పొలిటికల్ గా అటాచ్ అయిపోయింది. సో ఇది మదన్ తప్పు ఏంటంటే ఓపెన్ చెప్పాలంటే మదన్ ఏంటంటే పొలిటి పోలీస్ దగ్గరికి
ఇప్పుడు అవన్నీ కాకుండా మనం రెండు ముక్కల్లో మాట్లాడుకుందాం. ఈ ఇన్స్టెంట్ మీడియా ఇంత హైలైట్ చేసింది కదా, రేపొద్దున ఇంకోటి వస్తాడు, ఇలాగే వన్ బై వన్ వస్తారు.
అవును
నా భార్య మీద నాకు అనుమానం ఉంది, వాడి అనుమానంతో వస్తాడు. ఇలా ఆడపిల్లలకు నెగిటివ్ గా పడే ఛాన్సెస్ ఉన్నాయి కదా, దీనిపైన కోర్టు ఏమన్నా?
అవును. సో మీరు నేను అదే అంటాను, నేను నేను విజయసాయి రెడ్డి పాజిటివ్ మాట్లాడుతా, నేను శాంతికి పాజిటివ్ మాట్లాడట్లేదు, మదన్ పాజిటివ్ మాట్లాడట్లేదు. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్న విజయం ప్రతి ఒక్క మాట్లాడ తప్పు అని కనిపిస్తుంది నాకు. సో మదన్ పోలీస్ కంప్లైంట్ చేయడం ఈయన తప్పు. ఎందుకంటే శాంతి ఉంది నిజంగా, శాంతి మేడం నిజంగా తను తను ఏమంటుంది, నాకు ఒక బాబు పుట్టి ఉండే, ఈ బాబు మదన్ నా భర్త మదన్ అయి ఉండొచ్చు కానీ ఈ బాబు మాత్రం మదన్ కూడా కాదు సుభాష్ కొడుకు అంటుంది. సో నిజంగా అంటే తండ్రి నా మొగుడు మాత్రం మదను, కానీ కొడుకు మా నా కొడుకు బాబుకు తండ్రి మాత్రం సుభాష్ అంటాడు. ఆ సుభాష్ ఏమంటాడు, ఆ సుభాష్ నాకు సంబంధం లేదంటాడు. ఇక్కడ శాంతి తప్పు ఉంది టు ఫ్రాంక్ చెప్పాలంటే. అంటే శాంతి నిజంగా అసలు క్లారిటీ చెప్పలేకపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే విజయసాయి రెడ్డి మేము టూ థౌసండ్ సిక్స్టీన్ లో విడిపోయినామంటారు. అదే శాంతి ఒక వీడియో రిలీజ్ చేస్తుంది, మేము టూ థౌసండ్ ట్వంటీ త్రీలో మదన్తో పెళ్లి కేక్ కటింగ్ చేసిన వీడియో చూపిస్తున్నారు. అక్కడ శాంతి తప్పు ఉంది. ఒక విజయసాయి రెడ్డి నిజంగా తను ఒక ఎంపీ రాజ రాజ్యసభ మెంబర్, తను కూడా అట్లా చిన్న చిన్న విషయాలకు మీడియా మీదకి వచ్చి సవాల్ విసటాలు వేస్తుంటే ఎక్కడ ప్రాబ్లం అయిందా ఫీలింగ్ అనేది. ఇంకోటి మెయిన్ చెప్తున్నా, సో మదన్ ఏనాడు క్లియర్ అని చెప్పాడు, డిఎన్ఏ డిఎన్ఏ అంటాడు. అదే డిఎన్ఏ నుంచి అతను క్లియర్ గట్టిగా మాట్లాడగలుగుతుంది ఎవరు, మదన్ కూడా. సో మరి ఎందుకు మరి శాంతి ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోతుంది?
సరే, డిఎన్ఏ పరంగా కావాలన్నా అవన్నీ కోర్టు ద్వారా, పోలీస్ స్టేషన్ ద్వారా అవుతుంది.
పొలిటికల్. అవును
అవన్నీ పర్సనల్ ఇష్యూస్, ఎవరు తప్పు చేశారో అవన్నీ కోర్టు ద్వారా మాత్రమే తెలుసుకోవాల్సిన విషయాలు, మీడియా తెలిసే విషయం కాదు కదా ఇది.
అవును మీడియా
ఇప్పుడు ప్రపంచంలో ఇది ఒక్క సమస్య ఉంది మీడియాకు.
నేను అదే అంటే మీడియాకి అసలు మీకు మీకు మీరు ఎక్కడ పోతారు నాకు అర్థం అంటే మీకు అక్రమ సంబంధాల మీద అంత ఇంద్ర ఎందుకు నిజంగా అనిపిస్తుంది. సో నిజంగా విజయసాయి రెడ్డి మేము కామెంట్ అక్కడ చూసినా ముసలోడే కానీ మహానుభావుడు అంటారు. నిజంగా నేను చెప్తున్నా విజయసాయి రెడ్డి, నేను ఒక న్యూస్ విన్నాను ఏంటంటే విజయసాయి రెడ్డి ఉన్నట్టు తన తను మాట్లాడే విధానం కూడా నిజంగా తను అలానే ఉంటది, మేము అవునన్న కాదన్న. సో మేము మొన్న చూసాను ఏంటంటే మన ఏదో తను శాంతి మేడం ఉంది, మదన్ ఒక మాట్లాడాడు విజయసాయి రెడ్డికి శాంతికి చాలా దగ్గర సంబంధం ఉన్నాయి, ఒక ఏదో పని విషయంలో విజయసాయి రెడ్డి మాకు లంచం ఇచ్చిండు అని అన్నాడు. నువ్వు చూడండి అన్న, నిజంగా ఈ మాట ప్రూవ్ అయితే నిజంగా విజయసాయి రెడ్డి లంచం ఇచ్చిండు, ఆ లంచం నేనే తీసుకున్నాను మదన్ అంటుండు, శాంతి శాంతికి ఇచ్చిండు, ఆ డబ్బులు నేను మధ్య తీసుకున్నాను. సో లంచం ఇచ్చాను తెలిస్తే ఇక్కడ విజయసాయి రెడ్డి అవుట్ అవుతాడు, మదన్ అవుట్ అవుతాడు, శాంతి అవుట్ అవుతాడు. సో ఇక్కడ ముగ్గురికి ప్రాబ్లమే.
ఇప్పుడు లంచం గురించి లంచం గురించి మాట్లాడే టాపిక్ కానీ ఆ టాపిక్ లో అనవసరమైన టాపిక్ కదా సొసైటీకి అయితే.
అవును సో నేను అదే అంటున్నా ఇక్కడ మదన్.
ఇప్పుడు ఇక్కడ మెసేజ్ ఇచ్చినట్టే కదా, రేపొద్దున ఇంకోటి వస్తాడు నా భార్య మీద డౌట్ ఉందని.
అవును అవును
ఇది ఒక రాజకీయంగా చూడొచ్చా లేకుంటే పర్సనల్ గా టార్గెట్ చేసుకున్నట్లు?
ఇది నిజంగా అంటే మీరు చూడండి, మదన్ ఏం చెప్పిండు, నాకు దాంతో ప్రాబ్లం ఉందండి. తను కూడా శాంతి చెప్తుంది కదా, ఈ బాబు నాకు ఈ బాబు నిజంగా మదన్ కుట్టలేడు, ఈ బాబు సుభాష్ కుట్టిందంట. అంటే శాంతి క్లియర్ ఒప్పుకుంటుంది, అంటే ఈ బాబు నిజంగానే మదన్ కుట్టాడు, సుభాష్ కుట్టినాడు. మదన్ ప్రాబ్లం సుభాష్ కుట్టలేడు, సుభాష్ కాదు విజయసాయి రెడ్డి కుట్టినాడని మదన్ అంటాడు. అంటే ఇన్ని విషయాలు సంబంధం లేదు.
ఇప్పుడు అతనికి సంబంధం లేని విషయం కదా.
అంటే థర్డ్ పర్సన్ ఏంటంటే తన ఎక్స్ వైఫ్, తను అసలు సంబంధం లేదు, కానీ తను మన విజయసాయి రెడ్డిని తీసుకోవడం వల్ల పొలిటికల్ మారిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా మదన్ అంటే వాడు టీడీపీకి సంబంధించిన వాడు అన్న ఫీలింగ్ వస్తామంట ఇక్కడ. అంటే పర్సనల్ గొడవని కూడా పొలిటికల్ అంకితం చేసిన ఫీలింగ్ కలుగుతుంది అన్నమాట.
రేపొద్దున ఇట్లాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ రిపీట్ కాకుండా ఇది హైలైట్ చేయాల్సినంత పెద్ద విషయం, గొప్ప విషయం అయితే కాదు.
కాదు.
రేపొద్దున ఇంకొక వ్యక్తి వస్తాడు, నా భార్య పైన అనుమానం ఉందని ఇంకొక పొలిటికల్ లీడర్కో సెలబ్రిటీకో ఇలాగే రంకు అంటగడతాడు.
అవును అవును అవును
అప్పుడు హైలైట్ చేయడం వల్ల రేపొద్దున ఆ అమ్మాయికి, అమ్మాయి తప్పు చేసిందా లేదా అన్నది సెకండరీ, అమ్మాయి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కెరీర్ మీద దెబ్బ పడే ఛాన్స్ ఉంది కదా.
అవును అవును, నేను అదే అంటాను. దయచేసి మీరు మీకు డౌట్ ఉంటే దయచేసి మీ ప్రెస్ మీదకి వచ్చి చెప్పకండి రా బాబు, నిజంగా దండం పెట్టుతున్నా. మీకు ప్రాబ్లం ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. మీకు అమ్మ- మీరే అంటారు డిఎన్ఏ ప్రాబ్లం అని. సో మీ డిఎన్ఏ ప్రాసెస్ చేసుకుని అంతేగాని మీ పర్సనల్ చేయడం వల్ల అది బయటికి ఎఫెక్ట్ అవుతుంది. మొన్న రాజ్ తరుణ్ లావణ్య కూడా చిన్న ఇష్యూ మ్యాటర్, అంటే పర్సనల్ మ్యాటర్ని బయటికి చెప్పడం వల్ల అది వాళ్ళకి వాళ్ళే నెగిటివ్ వేసుకుంటారు అనే ఫీలింగ్ కలిగింది. దయచేసి ఇప్పటికైనా పర్సనల్ విషయాన్ని బయట తీసుకురండి. నేను మెయిన్ గా మీడియా చెప్తున్నా, దయచేసి మీడియా మిత్రులు అని చెప్తున్నా, మీకు అసలు నిజంగా మీరు కంటెంట్ తీసుకోండి. దయచేసి ఇటు రాసలీలలు ఇవన్నీ మన టైం వేస్ట్. మొన్న నాకు చిన్న తొమ్మిది ఏళ్ళ పిల్ల చచ్చిపోతే దాని మీద ఫోకస్ చేయకుండా విజయసాయి రెడ్డి ఆ రాసలీలలో విజయసాయి రెడ్డి ఈడ దొరికిండు ఆడ- మనకి ఎందుకు పోయాక అవన్నీ. సో నిజంగా దయచేసి మీడియా మిత్రులు అందరూ దయచేసి అబ్జర్వ్ చేయండి. దయచేసి చిన్న చిన్న పాపలు రేప్ చేస్తూ వెళ్తున్నారు, అటువంటి వాటి పట్టుకోపోయి మన ఇంట్రెస్ట్ పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన రాజ్ తరుణ్ ఉంది, లావణ్యది కూడా మీడియా హైలైట్ చేసింది.
ఆ. ఉమ్.
అది అంత పెద్ద విషయమా? ఇప్పుడు ఇండియాలో చాలా మంది డైవర్స్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు. అది చాలా చిన్న విషయాలు, పర్సనల్ విషయాలు. పర్సనల్ గా వాళ్ళ లైఫ్ లో పెద్ద విషయాలైనా సొసైటీకి అంత పెద్ద ఉపయోగపడే విషయాలు అయితే కాదు. దాన్ని ఎందుకని మీడియా పెద్ద పబ్లిసిటీ చేస్తుంది?
మీడియా పబ్లిసిటీ చేద్దాం పెద్దవాళ్ళు కానీ ఇప్పుడు నీ అన్న నీకు చిన్న, మనకు చిన్న విషయం, సో నీకు అది అది వాళ్ళ పెద్ద విషయం ఉండొచ్చు కదా, అవునా కదా? ఎవరి పర్సన్ వాళ్ళ లైఫ్ ఉంటది. సో ఇప్పుడు నీ- ఇప్పుడు నీకు ఇప్పుడు నీకు నీ నీ లవర్ విడిపోయింది, నువ్వేం చేస్తావు?
వా- వాళ్ళ పర్సనల్ లైఫ్ పెద్ద విషయం.
నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వాట్సాప్ స్టేటస్ పెడతావు. అది ఎందుకు పెడుతున్నావు అంటే నీ పర్సనల్ అది, అవునా కదా? సో అట్లా వాళ్ళ పర్సనల్ వాళ్ళు బయట ఇప్పుడు నువ్వు అవునా కన్నా సమాజానికి ఉపయోగపడదు. సో నేను కూడా అదే చెప్తాను, దయచేసి పర్సనల్ విషయాలు బయట పెట్టకండి, ఆ మీకే బ్యాడ్ వస్తుంది. నేను రాజ్ రాజ్ తరుణ్ విషయం అదే చెప్పాను, విజయసాయి రెడ్డి కూడా చెప్తాను. పర్సనల్ విషయం బయట చెప్పడం వల్ల ఇక్కడ విజయసాయి రెడ్డి పొలిటికల్ ఇంకా పొలిటికల్ మొత్తం బ్యాడ్ అయిపోతుంది. అంటే ఒక రెడ్ బుక్ అనేది స్టార్ట్ చేశారు, లైక్ టీడీపీ వాళ్ళు ఒక మన వైసీపీ అటాక్ చేయట, వైసీపీ టీడీపీ అటాక్, ఇక పొలిటికల్ వెళ్ళిపోయింది. ఇక రాజస్థానం వల్ల రాజస్థానం మొన్న సినిమా ఒక సినిమా వస్తుంది, అక్కడ సినిమా మీద ఇంపాక్ట్ పడే ఛాన్స్ ఉంది. కాబట్టి దయచేసి పర్సనల్ ఎవరైనా సరే కానీ పర్సనల్ విషయాలు బ- అంటే ఓపెన్ గా పెట్టకండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తాను.
పర్సనల్ విషయాలు ఎంతసేపు ఉన్నా కోర్టుకి వెళ్తే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, అక్కడే పర్సనల్ విషయాలు న్యాయం.
అవును అవును.
ఈ మీడియా ఎందుకంటారు అంత ఇంట్రెస్ట్ గా చూపిస్తారు ఈ పర్సనల్?
అదే అన్న, వాళ్ళకి టీఆర్పీ కావాలి, రేటింగ్ కావాలి, వాళ్ళకి కావాల్సిన కంటెంట్ ఏంటది. సో ఎవరి దగ్గర రాసలీలలు దొరికినాయి అవే ఉంటాను నిజంగా. నేను దయచేసి మీడియాకి రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు దండం అయ్యా స్వామి, మీ మీ తమ్నేల్స్ మీరు ఎక్కడ మనుషులు అయ్యా స్వామి, ఎక్కడ దొరికినా సంత నిజంగా. ఆ విజయసాయి రెడ్డి తెల్లారు అదే పెట్టినా నిజంగా. మొన్నటి వరకేమో రాస్తారు రాసలీలు అన్నారు, ఇప్పుడేమో విజయసాయి రెడ్డి రాసలేదు. ఎందుకయ్యా మనకు చిన్న సొసైటీలో చాలా ఉపయోగపడే విషయాలు ఎన్నో ఉన్నాయి, వాటి మీద నిజంగా మనస్ఫూర్తి ఫోకస్ చేయాలి, మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
Thank you.